Let's go.
ఈ వీడియోకి ఇలాంటి వైరల్ కామెంట్స్ అయితే వచ్చాయి. ఈ వీడియో పరేషాన్ బబ్బు ఛానల్లో అయితే ఉంది, ఖచ్చితంగా చూడండి. వీడియో గురించి చెప్పుకున్నట్లయితే వీడియోలో బబ్బు నెక్స్ట్ లెవెల్ ఐడియా వేసి కట్టప్పను ఇరికించాడు. కేపీ అన్నతో కొట్టించాడు. కేపీ అన్న బాత్రూమ్ లో ఉన్నప్పుడు బబ్బు కట్టప్పతోనైతే గంగు బాత్రూమ్ లో ఉన్నాడు, ఊకే నిన్ను సతాయిస్తాడు కదా, ఈసారి నువ్వు పగ తీర్చుకునే అవకాశం అయితే వచ్చింది, బాత్రూమ్ లో గంగు ఉన్నాడు, నువ్వు నీళ్లు పోయి అని చెప్పేసి బకెట్ ఇప్పించేసరికి బకెట్ తో కట్టప్ప బాత్రూమ్ లో నీళ్లు కొట్టేసరికి అందులో చూస్తే కేపీ అన్న ఉన్నాడు. బయటికి వచ్చేసి కేపీ అన్న కట్టప్పను పిచ్చ కొట్టుడు కొట్టాడు. కట్టప్పని కొట్టుకుంటా ఇమ్రాన్ అన్న దగ్గరికి తీసుకెళ్తే ఇమ్రాన్ అన్న కూడా నాలుగు మాటలు తిట్టాడు కట్టప్పను. అంతటితో వదలకుండా బకెట్ లో నీళ్లు తీసుకొని నీళ్లలో ఏదేదో కలిపేసి కొట్టేసరికి కట్టప్ప అయితే ఇది ఎలాంటి వాసన వస్తుంది అని చెప్పేసి మస్తు ఇబ్బంది పడ్డాడు. కేపీ అన్న మాత్రం నీళ్లు కొట్టినందుకు పగ అయితే తీర్చుకున్నాడు. ముందైతే ఈ ప్రోమో అయితే చూడండి.
టార్చర్ చేస్తుంది కదా, ఆయన ఏం చేస్తుండు, బాత్రూంలో బాత్రూమ్ పోతుండు.
Let's go.
కే పన్ను లోపట
అన్న వేసింది నేనే అన్నా.
ఎందుకు వేసినావు? అన్న నేను నా పని మీద నేను ఉన్నా అన్న.
అన్న వీడియో చూడన్నా.
ఎప్పుడు చూసినా మజాక్ ఆడుతుంటాడు ఎక్కువ నాతోని.
అన్న నీతో నేను ఎందుకు ఆడతానా?
ఈ మధ్య మనకు ఎక్కువ అవుతున్నాను నీతో.
ఆయన పెద్ద మనిషి, ఆయన మీద నీళ్ళేస్తావారా అట్లా?
ఈ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చూద్దాం. Babbu video super, 1 like చేయండి. బబ్బు అండ్ ఇమ్రాన్ అన్న బాండింగ్ నెక్స్ట్ లెవెల్ సూపర్ ఉంది బబ్బు. కట్టప్ప రెస్పెక్ట్ బటన్. మా బబ్బుకి వస్తాయి ఇలాంటి ఆలోచనలు, ఎప్పుడు కట్టప్పనే కొడతారు. కేపీ అన్న డైలాగ్ సూపర్, బబ్బుకి ఒక లైక్ వేసుకోండి. ఇలానే మొత్తం బాయ్స్ హైలైట్ ఉంది. నా సోనం రావాలన్నా చూస్తున్నంత సేపు నవ్వుకుంటూనే ఉన్నా అన్న. పాపం కట్టప్ప, కేపీ అన్న వస్తే ఇలా ఉంటది. Thanks for the watching, bye.